Praise the Lord. జై rkp. ప్రేమైనటువంటి క్రైస్తవ సమాజమా, దేవుని ప్రజలారా, ఈరోజు ఈ విధంగా మీ ముందుకు రావటానికల్లా కారణం, మరి క్రైస్తవులు ప్రార్థన చేసుకోవటానికి, వారు నమ్మిన దైవాన్ని ఆరాధించుకోవటానికి గుండె చేతుల్లో పెట్టుకొని బిక్కు బిక్కుమంటూ భయపడుతూ ప్రార్థనలు చేసుకోవటానికి కూడా ఇబ్బంది పడే రోజులు వచ్చాయి. దానికి రుజువు నిదర్శన సత్యసాయి జిల్లా గోరంట్ల అనే ప్రాంతంలో RSS వారు డైరెక్ట్గా చర్చిలోకి వెళ్ళి ఎంత కనీసము ఇది ఒక మతానికి సంబంధించింది, వీళ్ళు ప్రార్థన చేసుకుంటున్నారు, వీళ్ళని ఏమనకూడదు, అది మానవత్వానికి కాస్తంత ఇబ్బంది పెట్టే కార్యక్రమము, మానవత్వానికి విరుద్ధమైన పని, మానవత్వం లేని పని అనిపిస్తుంది అని ఆలోచించకుండా మందిరంలోనికి వెళ్ళి గొడవ పెడుతున్నటువంటి పరిస్థితిని ఒక్కసారి చూడండి. అందరూ జాగ్రత్తగా ఆలోచించి ఈ వీడియోను చివరి వరకు చూడండి.
నాన్న ఉన్నిలే రా నాన్న. నాన్న వదిలేలే, ఉన్నిలే, వదిలే, ఉన్నిలే, వదిలే నాన్న. నాన్న వదిలే, వదిలే, వదిలే. సరే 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 పోరా. తీసుకుందాంలే. నాన్న ఉన్నిలే నాన్న. మీ ఊరే అంకుల్. ఎవరు కంప్లైంట్ ఇవ్వలేదు కదా అంకుల్. ఆ సరే సరే సరే, ఆ బాయ్ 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 బాయ్. ఉన్నిలే అత్త, వచ్చి బీపీ వస్తుంది.
మా భార్య, నా కూతురు, నా కూతురు, మా భార్య.
కాదా మీరు ఊరికే గొడవ చేస్తాండదే? ఓట్లు ఎలక్షన్లు వచ్చినప్పుడు అదైతే పర్వాలేదా అని అడగొచ్చా మీరు? మేము ఆరాధన చేసుకుంటున్నాము.
లోపల.
ప్రార్థన మేము వింటున్నాం. అట్లా కాదు.
చూశారు కదా, ఇటువంటి పరిస్థితులు ఎక్కడో జరగట్లేదు. ఒకప్పుడు ఉత్తరప్రదేశ్లోను, లేదంటే మణిపూర్లోను, ఛత్తీస్గఢ్లోను, ఇంకెక్కడెక్కడో జరుగుతున్నాయని మనము వింటున్నాం. ఇప్పుడు ఈ కార్యక్రమం ఎక్కడ జరిగింది తెలుసా? ఆదివారము దేవుని మందిరంలో ఆరాధించుకుంటుంటే RSS పెద్దలు వాళ్ళ బృందము వచ్చి దాడి చేస్తుంటే పోలీసులు కూడా ఏం చేయలేని పరిస్థితిగా పరిస్థితులు ఇక్కడ దాపరించాయి. ఒకసారి ఆలోచించండి క్రైస్తవులారా. ప్రార్థన చేస్తున్నాము, ప్రార్థన ప్రార్థన అని ప్రార్థన అని పిలుస్తున్నారు, మంచిదే, ప్రార్థన చేయాలి, అంత మాత్రమే కాదు, ఇటువంటి అన్యాయం ఎందుకు జరుగుతుంది మా మీద? మేము భారతీయులం కాదా? భారతీయ పౌరుషత్వం మాకు లేదా? ప్రభుత్వాలకు మేము ఓటేయలేదా? మేము ఓటేయకుండానే మీరు మా మీద పరిపాలకులు అయ్యారా? ఇది ఎంతవరకు న్యాయము అని అడగాల్సినటువంటి, ప్రశ్నించాల్సినటువంటి బాధ్యత ప్రతి క్రైస్తవ పౌరుని మీద మోపబడి ఉన్నదనే విషయాన్ని మర్చిపోవద్దు. మొన్నటి దినాన జరిగినటువంటి విషయము, అధికారులే ఏకంగా వాళ్ళు చేసిన పని ఏమిటంటే, ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఆరు జిల్లాల్లో ఎన్ని చర్చీలు ఉన్నాయో దానికి పర్మిషన్ ఉందో లేదో చూడండి అని జీవో జారీ చేయటము, పంపించటము, కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళటం, మళ్ళీ క్రైస్తవులు దానికి కం ఇదేంటని మా మీద దాడి చేస్తున్నారు అని మళ్ళీ క్రైస్తవులు వెళ్ళి బతిమలాడుకునే ఆ పరిస్థితి ప్రభుత్వాలు చేస్తున్నాయి. మరి RSS వాళ్ళకు అందరూ కొమ్ము కాస్తున్నారు. ఈ విషయంలో క్రైస్తవుడు మేల్కోవాలి. క్రైస్తవుడు మేల్కొని దేవుని పని చేయటానికి సిద్ధంగా ఉండాలి, ఎక్కడ భయపడకూడదు. క్రైస్తవులు ఐక్యతగా ఉండి అందరూ కలిసి Yesukreesthu రక్తంలో కడగబడిన ప్రతి ఒక్కరు ప్రార్థన చేయాలి. ఇటువంటి పరిస్థితులకు దగ్గరెళ్ళి నిలబడాలి. అది నిలబడటానికి RKP అనే ఒక సంస్థ ఇరవై తొమ్మిది జిల్లాలలో భారతదేశంలో, ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో భారతదేశంలో, ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో భారతదేశంలో, అలాగే జిల్లాకు ఒక వ్యక్తిని నియమించి ఆర్కేపీ క్రైస్తవుల పట్ల పోరాడుతుంది అని చెప్పినటువంటి వ్యక్తి అపోస్తలుడు డాక్టర్ అద్దంకి రంజిత్ ఓఫీర్ గారు. Yesukreesthu ను ప్రేమించే వ్యక్తి, క్రైస్తవ సమాజానికి, చర్చిలకు, క్రీస్తుకు ఎటువంటి నష్టమొచ్చే పని కలిగిన మేముంటాము, మేము న్యాయబద్ధంగా ప్రార్థన చేస్తాము, ప్రశ్నిస్తాము అని స్థాపించినటువంటి సంస్థ ఆర్కేపీ. కాబట్టి ఆర్కేపీని సంప్రదించండి, ఆర్కేపీతో కలిసి అందరూ పనిచేయండి. ఇరవై తొమ్మిది రాష్ట్రాల భారతదేశంలో ఆర్కేపీ ఉంది. ఇంకా బయట దేశాలకు కూడా పంపించే అవకాశాలు జరుగుతున్నాయి. ఈ విషయాన్ని మర్చిపోవద్దు. జై ఆర్కేపీ. ప్రార్థన చేయండి, అందరు కలిసి పనిచేద్దాం. జై ఆర్కేపీ.